ఇది మా తాతగారి జీవితంలో జరిగిన ఒక విషయం. ఆయన రైల్వే గార్డుగా పనిచేస్తున్న రోజుల్లో, అంటే 68, 70 ఆ ప్రాంతాల్లో, చాలా కాలం క్రితం, కాటాబంజీ అనేసి ఒక ప్లేస్ ఉంది ఒరిస్సాకి వెళ్ళే రూట్లో. అది దాటిన తర్వాత 7 కిలోమీటర్స్ తర్వాత, అంటే వే టు రాయ్పూర్. వీళ్ళకి అప్పుడు ఏంటంటే గూడ్స్ రైలు బళ్ళు కదా, గూడ్స్ బళ్ళకి ఏంటంటే 3 బోగీలు ఉంటాయి, ఇంచుమించు కనీసం కనీసం ఒక 60-70 ఉంటాయి. ఆ డ్రైవర్ ఎక్కడో ఉంటాడు, ఇక్కడ ఈ చివరిన ఒక చివరి క్యాబుల్లో గార్డు ఉంటాడు. మా తాతగారు వాళ్ళు ఉండారు. ఇప్పట్లో అంత డెవలప్మెంట్ కానీ ఏ ఉండేది కాదు, అడవుల మధ్యలోంచి వెళ్ళేది ట్రైన్. ఏదైనా ప్రాబ్లం వస్తే వచ్చి చెక్ చేయాల్సిందే. మా తాతగారు వాళ్ళు ఏంటంటే కొంచెం వీళ్ళు పెరగడం కూడా ఎలా చోట్ల పెరిగారంటే నది పరివాహ ప్రాంతాల్లో పెరిగారు. రాజమండ్రి, ఇన్నీస్పేట, తర్వాత కొన్ని ప్లేసెస్లో. సో వీళ్ళకి ఎలాంటి అలవాటు ఏంటంటే చిన్నప్పటి కాలంలో వీళ్ళు నీటిలో దూకడం, ఈత్తు వెళ్ళడం, ఎవరు ఫస్ట్ వస్తారని చెప్పి పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ చెట్టు పైకి ఎక్కడం, ఇది వీళ్ళకి ఉండేది. కానీ తర్వాత కాలం అతనికి ఎంత ఉపయోగపడ్డదంటే ఈ చిత్తా నక్షత్రాలు పుట్టిన మా తాతగారికి ఒక విషయం జరిగింది. కాటాబంజికి 7 కిలోమీటర్ల దూరంలో రాత్రి వేళ 1:40 ప్రాంతంలో ట్రైన్ అయిపోయింది. మా తాతగారు దిగారు. అప్పటి కాలంలో ప్రాబ్లం ఏదైనా వస్తే ఎలా చూసేవారంటే రెండు వైపులా వెళ్ళాలన్నమాట. ట్రైన్కి అటువైపు వెళ్ళాలి, ఇటువైపు వెళ్ళాలి. సో అన్ని బోగీలు చెక్ చేస్తూ టార్చ్ లైట్ కొట్టి చూస్తున్నారు. మీకు ఒక విషయం చెప్పాలి, పట్టాలన్నీ అడవి మార్గ మధ్యలో ఉంటాయి. పట్టాల పైన కూడా ఏంటంటే పావులు కూడా వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి, లేదా పొదల్లో ఉంటాయి, కొన్ని అడవి జంతువులు కూడా ఉంటాయి. ఈయన కర్మకాలం ఏమైందంటే ఆ టైంకి ఆ రాత్రి వేళ ఒక నైట్ మేర్ లాంటిది, అంటే పీడకల, దూరం నుంచి గాండ్రింపు వినిపించింది. ఆ సౌండ్ వినగానే ఆయన గజగజ వణికిపోయారు. నిజంగానే ఒక లక్కో భగవంతుడి పరీక్ష లేకపోతే ఆ టైంకి ఏర్పడడం తెలియదు, కానీ ఇతనికి ఇంచుమించుగా 100 మీటర్ల దూరంలో ఒక పోల్ ఉంటుంది కదా, కరెంట్ పోలు. అంటే దాని మీద ఎలాంటి వైర్లు లేదు, ఎలాంటి సెట్టింగ్ లేదు, అప్పుడే కొత్తగా వేశారో మరి ఇంకేదో తెలియదు. ఆ పోల్ లాంటిది ఉన్నది.
మా తాతగారు ఏం చేశారంటే ఆ పోల్ చూశారు. ఈ లోపల నుంచి ఆయన చూసేసరికి దూరం నుంచి ఆకారం దగ్గరికి అవ్వడం మొదలుపెట్టింది. దాని అరుపులు కూడా గుండె జలదరించేలా ఉంది. మా తాతగారికి కన్ఫర్మ్ అయిపోయింది. ఆయన ఏం చేశారంటే ఈ టార్చ్ లైట్ విసిరేసి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి ఆ పోలు పట్టుకున్నారు. దూరం నుంచి ఏదో పరిగెట్టుకొస్తున్న సౌండ్ వస్తున్నది. దాని సౌండ్ కూడా అది అరుస్తున్న సౌండ్ కూడా దగ్గర అవ్వడం మొదలుపెట్టింది. నిజానికి మా తాతగారు ఆ కాలంలో ఏంటంటే ఫుడ్ ఎలాంటి తినేవారంటే బలిష్టమైన ఫుడ్ తినేవారు. ఎలాంటి ఫుడ్ అంటే అతను ఎంత బలంగా ఉండేవారంటే కనీసం ఈ మనిషి కనీసం ఆరోగ్యం కొట్టేవాడు, అంత బలంగా ఉండేవారు ఆయన. అలాంటి ఆయన కూడా ఆ సిచ్యువేషన్లో బయటపడిపోయారు. పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ పువ్వులు పట్టుకుని రెండో అలా చాలా వేరంగా, ఇందాక మీకు ఇన్నింట్లో దూకడం, పరిగెట్టుకు బయటకు రావడం, చెట్లు ఎక్కడం పైకి, ఇలా స్టోరీ చెప్పానే ఇందుకు కారణం అసలు విషయం ఇది. ఆ పోలు పట్టుకుని ఆయన పైకి వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత ఆ పోలు ఏంటంటే బలంగా ఉండడం ఓకే, ఇంతలో ఆకారం దగ్గరికి వచ్చి నిలబడ్డారు. ఆయన అంచనా కరెక్ట్ అయిపోయింది. అది పులి, పెద్ద పులి. అది అరవడం మొదలుపెట్టింది. ఎలాంటి వాడికైనా సిచ్యువేషన్లో ఒంటరిగా ఉన్నవాడికి చాలా భయం వేస్తుంది. నేను గచ్చగచ్చ వణికిపోయాడు. ఇంత ధైర్యవంతుడు, ఐదుగురు కొట్టగల సమర్థుడు, అంత బలవంతుడు అయిన మా తాతగారు వణకడం మొదలుపెట్టాడు. చిట్ట చివరికి ఏంటంటే అది చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి చివరికి వెళ్ళిపోయింది. కానీ పులికి ఒక లక్షణం ఉంది, తన ఎర్ర దొరక్కపోతే అది వేరే చోట మాట వేస్తుంది. ఈయన చాలా జాగ్రత్త అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టారు. పూలు పైన ఉండడం వల్ల అది ఎంత దూరం వెళ్తుందా అని చూస్తూ చివరికి చివరి దాకా వెయిట్ చేశారు. చాలా దూరం వెళ్ళిపోయింది. అందుకే అంటారు, మనం ఉన్న స్థలాల్లో, మనం ఉన్న ఇళ్ళలో, మన చోట్లోనూ ఎవరైనా వ్యక్తి లోపలికి వచ్చేయకుండా లేకపోతే ఇంకేదైనా చేయకుండా తలుపులు తాళాలు వేసుకోవడంలో తప్పు లేదు. కొంత బద్దకించకూడదు అలాంటి విషయాల్లో. ఏదో ఒకటి సెక్యూరిటీ పర్పస్, దీనికి దాని సంబంధం ఏంటంటే ఉన్నది. ఇప్పుడు అది ఒక శత్రువు దగ్గరికి వచ్చింది, ఆయన తప్పించుకొని పైకి వెళ్ళాడు. ఇప్పుడు ఒక ఇల్లు ఉంది, ఇంటికి ఏంటి సెక్యూరిటీ, తాళం, గేటు, గడియ ఇవన్నీ ఉంటాయి. సో అది వెళ్ళిపోయిన తర్వాత చాలా దూరం చూశారు చూశారు. ఇంక గబగబా పోలు దిగిపోయి అది వెళ్ళిన రూట్లోనే ఇతని భోగి తలకది, గార్డు తలకది క్యాబిన్ ఉంటుంది.
క్యాబిన్ ఉంటుంది. ఆయన పరిగెట్టుకు వెళ్ళి ఆ క్యాబిన్లో దూరి వెంటనే ఏం చేస్తారంటే సిగ్నల్ ఇచ్చారు. ట్రైన్ స్టార్ట్ అవ్వడానికి సిగ్నల్ ఇచ్చారు. ఆ ప్రాసెస్లో ఉంటాయి. ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. బతుకు జీవిడ లోపలికి వెళ్ళి తలుపు వేసేసుకున్నారు. ఈ విషయం ఇక్కడ ఏంటంటే ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత రాయగడ రైల్వే క్వార్టర్స్ అద్భుతంగా ఉంటుంది ఆ క్వార్టర్స్. ఆయన ఈ విషయాన్ని ఒక సాయంత్రం వేళ రైల్వే క్వార్టర్స్లో మంచి వర్షం పడుతున్నప్పుడు చల్లటి కూల్ క్లైమేట్లో ఇంత ఒళ్ళు జలదరించే విషయం చెప్పారు. పెద్ద పులి నుంచి నేను ఇలా తప్పించుకున్నాను, మీకేం పోయింది, ఈ జనరేషన్లోనే ఏర్పడ్డాయి, ఆ కాలం అసలు ఏం ఉండేది కాదు, అలాంటి చోట అలాంటి భయంకరమైన స్థలంలో వర్క్ చేసాం అన్నారు. అన్నీ పెడితే అన్నీ ఉండి అవతల వాళ్ళు పొగుడుతున్నా లేదో చూసుకుంటూ గొప్పలు కోసుకోవడం లేకపోతే ఫోజు కొట్టడం కాదు. ఇలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి చోట్ల వర్క్ చేస్తూ లేదా కుటుంబాన్ని రన్ చేసుకుంటూ ఇంటి వాళ్ళని చూసుకుంటూ కుటుంబ భారాన్ని నెత్తి మీద వేసుకుని ఇబ్బంది పడుతున్న మిడిల్ క్లాస్ పర్సన్స్ చాలామంది ఉన్నారు. అది ఇది మా తాతగారికి సంబంధించిన స్టోరీస్ షేర్ చేసుకుంటున్నాను.